Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఈ సమాజానికి అక్షరభిక్ష పెట్టిన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాతీయ బీసీ సంక్షేమ జిల్లా కార్యాలయం కూలీ లైన్లో ఏర్పాటు చేసిన సంఘ సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఏడు వర్ధంతి పూలే జయంతి బీసీ సంక్షేమ సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు మాడిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అధ్యక్షత నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే సమాజానికి అక్షరభిక్ష పెట్టిన తల్లి సావిత్రిబాయి పూలే గారని, ఆమె లేకపోతే మనకు ఈ అక్షరమే లేదని అన్నారు. కానీ నేడు ఈ దేశాన్ని పాలిస్తున్న అగ్రకులాలు మళ్లీ మనువాదంతో అణగారిన కులాలకు విద్యను దూరం చేస్తున్న విషయం మనకు తెలిసిందే. మళ్లీ విద్యను కాపాడుకోవాల్సిన అవసరం మన అందరిపైన ఉందని, బ్రాహ్మణయ్య మనవాదుల పార్టీలను ఓడించి బహుజన రాజ్యం సాధించుకుంటేనే సావిత్రిబాయి పూలే గారికి ఘనమైన నివారణ అన్నారు. మాడిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలేను ఈ అగ్రకుల సమాజవారి త్యాగాన్ని తెలియకుండా జాగ్రత్త పడిందని, వారందరికీ విద్య కోసం పోరాడితే ఈ దోపిడీ కులాలు ఆ విద్యను మన నుండి దూరం చేశాయి. అందుకే అక్షరాన్ని బతికించాలంటే మనం రాజులు కావాలని సూచించారు.
ఉన్నా కూడా ఇప్పటి నుంచి మళ్ళీ రెగ్యులర్గా చేసుకుందాము. మరి ఇంకా ప్రతిసారి చెప్తూనే ఉంటాము. ఇక ఆమె చాలా సమాజం కోసం, బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ సమాజం కోసం ఎంతో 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 చాలా శ్రమ కోర్చి, వాళ్ళ ఆయన చిన్నతనంలోనే చదువు నేర్పించి, పాఠశాలలు పెట్టించి, మరి భారత ప్రథమ మహిళా ఉపాధ్యాయురాలిగా మరి సర్వేపల్లి రాధాకృష్ణ ఇచ్చినట్టు మరి సావిత్రిబాయి పూలే కూడా డిక్లేర్ చేయాలని.